ఓం నమ శివాయ. నమస్తే అండి. Welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు టాపిక్ పంచక రహితం. ఈ పంచక రహితం అంటే ఏమిటి? ఈ పంచక రహిత ముహూర్తంలో మనం పెడితే ఏం జరుగుతుంది? అసలు ఈ పంచగ్రహితాన్ని ఏ విధంగా మనం గుర్తించాలి అనే విషయాలు ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుచేతంటే మనలో ప్రతి ఒక్కరూ ఎవరంటే ఎవరో ఒకరు ఏదో ఒక శుభ కార్యక్రమం చేస్తూనే ఉంటారు. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వివాహం అవ్వచ్చు, లేదా గృహప్రవేశం అవ్వచ్చు, లేదా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం అవ్వచ్చు. ఇలా ప్రతి ఒక్కరూ ఏదో శుభ కార్యక్రమం చేయటం వల్ల మనకి ఈ ముహూర్తంలో ఏది మంచిది, ఏది చెడ్డది అనే ఒక అవగాహన అనేది మనకు తెలియాలి. అలా తెలిసినప్పుడు మాత్రమే వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు మంచిగా ఎటువంటి ఆటంకాలు జరగకుండా అవి జరుగుతాయి. కాబట్టి వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే సాధ్యమైనంత వరకు వీడియో ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా, మీ యొక్క జాతక వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీ జాతక పరిశీలన చేసి, అలాగే మీ యొక్క ఆ డెస్టినీ నెంబర్ ఆధారంగా, అలాగే రూలింగ్ నెంబర్ ఆధారంగా మంచి పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మేము ఇచ్చే పేర్లు కూడా ఏ విషయాలు ఉంటాయంటే మీకు సంబంధించిన అదృష్ట విషయాలు, అంటే lucky dates, lucky colours, lucky mobile number, అదృష్ట రత్నం, ఇలా ప్రతి విషయాలు కూడా మీకు ఆ చార్ట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ పంచక రహితము అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. జనరల్గా ఒక ముహూర్తం ఫిక్స్ చేయాలంటే ఆ ముహూర్తంలో తీసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఒకటి తిథి, వారము, నక్షత్రము, లగ్నము, కరణము. ఈ 5 ఆధారంగా ఒక మంచి ముహూర్తాన్ని ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఈ పంచక రహితం అంటే ఏంటో చూద్దాం. జనరల్గా ఒక ముహూర్తం ఫిక్స్ చేసేటప్పుడు ఆ ముహూర్తంలో ఏ విషయాలు ఉంటాయంటే, ఒకటి తిథి, వారము, నక్షత్రము, లగ్నము అండ్ కరణము. ఈ 5 విషయాలు కూడా ఆ ముహూర్తంలో ఉండడం అనేది జరుగుతుంది. వీటిని ఆధారం చేసుకొని ఒక మంచి ముహూర్తం అనేది నిర్ణయించడం అనేది జరుగుతుంది. అయితే ఈ పంచగ్రహితాన్ని మనం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలంటే, వీటిలో ఈ ఐదింటిలో ఒకటి తిథి, వారం, నక్షత్రం, లగ్నం, ఈ నాలుగిటిని తీసుకొని వాటికి సంబంధించిన విలువలు ఇచ్చి వాటిని టోటల్ చేసినట్లయితే వచ్చిన మొత్తాన్ని 9 చే భాగించినట్లయితే వచ్చే విలువ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఆధారంగా ఈ పంచగ్రహితాల్లో ఏవి మంచిది, ఏది చెడ్డదని మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. ఒకటి విధియ, విధియ. నెక్స్ట్ నక్షత్రం కృత్తిక, లగ్నం మిథునం, వారం సోమవారం. విధి అంటే 2, కృత్తిక అంటే అశ్విని భరణి కృత్తిక అంటే 3 వస్తుంది. మిథునం రాశిపరంగా చూసుకున్నట్లయితే 3 వస్తుంది. డే పరంగా చూసుకున్నట్లయితే సోమవారానికి 2 పరిగణించడం జరిగింది. వీటిని టోటల్ చేసినట్లయితే 2 3 5 5 3 8 8 2 10. దీనిని 9 చే భాగించగా 9 1 9, 1 శేషంగా రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే 1 శేషం అంటే మృత్యు పంచకం. జనరల్గా ఈ మృత్యు పంచకంలో ముహూర్తాలని అసలు పెట్టకూడదు, కంప్లీట్గా దీన్ని విడిచిపెట్టేయడం జరుగుతుంది. అయితే వీటిలో ఏవి మంచి ఏవి చెడ్డ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం శేషం ఏదైతే ఉందో వీటిలో ఏవైనా ఆ సరి సంఖ్యలు వచ్చినట్లయితే వాటిని కంప్లీట్గా మనం విడిచిపెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ సరి సంఖ్యలు చూసుకున్నట్లయితే 1 2 4 6 8. ఈ 2 4 6 8 8 ఏటేటున్నా చూసుకున్నట్లయితే 1 అగ్ని పంచకము, 4 రాజపంచకము, 6 చోర పంచకము, 8 రోగ పంచకం. వీటిలో ముహూర్తాలు పెట్టినప్పుడు ఏం జరుగుతాయని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం చెప్పుకున్నట్లు ఒకటి వచ్చింది. ఇక్కడ మృత్యు పంచకంలో ముహూర్తం పెట్టినట్లయితే కంపల్సరీగా వారి కుటుంబ సభ్యుల్లో ఎవరికొకరికి కూడా ప్రమాదం అనేది జరుగుతుంది. అలాగే అగ్ని పంచకం. ఈ అగ్ని పంచకం అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే గృహప్రవేశాల్లో మాత్రం పెట్టకూడదు. ఎంచేతంటే ఏదో టైం అప్పుడు ఈ అగ్ని పంచకంలో ముహూర్తం పెట్టడం వల్ల ఏదో ప్రమాదం అంటే అగ్ని ప్రమాదం అనేది షార్ట్ సర్క్యూట్ అంటే కరెంటు వల్ల కానీ లేదనుకుంటే ఇంకేమైనా సరే ఈ అగ్ని సంబంధించిన వస్తువుల ద్వారా ఏదైనా సరే ప్రమాదం జరగడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ రాజపంచకం. ఈ రాజపంచకంలో ముహూర్తాలు దేనికి పెట్టకూడదంటే మనం ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనుకున్నా, లేదంటే ఎవరైనా అధికారులను కలవాలనుకున్నా, లేదా రాజకీయ నాయకులు కలవాలనుకున్నప్పుడు మాత్రం ఈ రాజ పంచకంలో మాత్రం ముహూర్తం అనేది తీయకూడదు. నెక్స్ట్ ఏంటంటే చోర పంచకం. ఈ చోర పంచకంలో కూడా ముహూర్తం దేంట్లో పెట్టకూడదు అంటే దేనికి సంబంధించిన దాంట్లో పెట్టకూడదు అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి ఉపనయన ముహూర్తంలో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, లేదనుకుంటే తీర్థయాత్రల్లో కానీ వీటికి సంబంధించిన విషయాల్లో ముహూర్తం అనేది తీయకూడదు. ఎంచేతని మనం జనరల్గా చూస్తుంటాం ఈ చోర పంచకంలో ముహూర్తం పెట్టేటప్పుడు మన పెళ్ళిళ్ళ కాటికి వెళ్ళేటప్పుడు మనల్ని కనీసం మనము కానీ లేదనుకుంటే పెళ్లి బంధువులకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరో వాళ్ళకి సంబంధించిన ఈ బంగారం డబ్బు అనేది దొంగిలించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగనే రోగ పంచకం. ఈ రోగ పంచకం కూడా ముఖ్యంగా దేంట్లో పెట్టుకుంటే ఇది కూడా అంతే, ఒకటి ఉపనయన ముహూర్తంలో కానీ లేదంటే పెళ్ళికి సంబంధించిన ముహూర్తంలో కూడా ఈ రోగ పంచకం వచ్చినట్లయితే మాత్రం కంపల్సరీగా దాన్ని విడిచిపెట్టేయాలి. లేదనుకుంటే ఫ్యూచర్లో ఈ పెళ్లికి సంబంధించి అంటే ఈ పెళ్లి కొడుకు కావచ్చు లేదా పెళ్లి కూతురు కావచ్చు ఏదైనా సరే వాళ్ళు కొంచెం ఈ రోగాలను బాధపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మనం వీటిని విడిచిపెట్టేసి మిగతావి ఏవైతే ఉన్నాయో, అంటే మిగతావి చూసుకున్నట్లయితే 3, 5, 9 ఇవి ఏవి వచ్చినా సరే కంపల్సరీగా మనం ఆ ముహూర్తాలు మనం ఫిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే జనరల్గా మనం ఈ తిథుల్ని 9 భాగించక వచ్చేటప్పుడు వచ్చే విలువ ఇవి వస్తాయి. ఇన్ కేస్ ఎప్పుడైనా 0 కానీ వచ్చినట్లయితే అప్పుడు దాన్ని ఏ విధంగా దేన్ని పరిగణలోకి తీసుకోవాలంటే కంపల్సరీగా 0 వస్తే దాన్ని 9గా మనం తీసుకోవాలి. కాబట్టి ఈ 0 వచ్చినప్పుడు దాన్ని మంచి ముహూర్తం కింద మనం భావించి అప్పుడు మనం ముహూర్తం అనేది తీయొచ్చు. ఇదండి పంచక రహితం అంటే ఏంటనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బంధువులకు కానీ మీ స్నేహితులకు కానీ ఈ వీడియోస్ కూడా మీరు ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఎంతో కొంత ఉపయోగం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you for watching.